2 ఎకరాలు ఇది అమ్మకానికి ఉంది. ఇంకో ఇక్కడి నుంచి ఇట్లా స్ట్రైట్గా పోతుంది మీది వరకు. మళ్ళీ ఇక్కడ ఇది అద్దు ఇట్లా స్ట్రైట్గా పోతుంది. ఇది పంట వేసిందేమో 30 గుంటలు ఉంటుంది. దీనిపైన టేకు చెట్లతోనే ఉంది. ఎకరం 10 గుంటలు ఉంది. అందులో టేకు చెట్లు రకరకాల చెట్లు ఉన్నాయి. అందులో చాలా తక్కువ ధరలో ఉంది ఇది. ఇందులో ఒక దారి అక్కడి నుంచి వస్తున్నారు కదా, అదే దారి. ఆ పక్కనే విలేజ్ ఉంటుంది. తక్కువ అంటే చాలా తక్కువ ధరలో ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇది. Pure red soil. ఇటు ఊరే ఉంటుంది, ఇటు సైడ్ విలేజ్ ఉంటుంది. ఆ చెట్టు దగ్గర నుంచి దారి లోపలికి. ఇది మండల్ టౌన్ నుంచి 6 కిలోమీటర్లు ఉంటుంది. Jangaon జిల్లా నుంచి 24 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు ఉంటుంది. బాగుంది ల్యాండ్, ఒకే లెవెల్ ఉంది. ఈ మళ్ళీ టేకు చెట్లది ఇక్కడ నుంచి ఆ టేకు చెట్లు ఉన్నాయి కదా, అక్కడ వరకు వస్తుంది. కొంచెం మీది కొంచెం పెరుగుతుంది అన్నట్టు. ఈ టేకు చెట్లు అంతా వస్తుంది. ఎకరం 10 గుంటలు అది ఉంటుంది బీడు టేకు చెట్లతోని. 30 గుంటలు ఈ పత్తి వేసింది ఉంటుంది. టేకు చెట్లు, సీతాఫలం, ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి. ఇదంతా వస్తుంది.
ఇదంతా వస్తుంది.